ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న నా ముస్లిం మైనారిటీ సోదరులకు, సోదరీమణులకు నమస్తే అండి. ఇవాళ రాష్ట్రంలో మహాకూటమి, మాయాకూటమి, టీడీపీ, జనసేన, బీజేపీ ఏదైతే ఈ కూటమి పేరుతో మీ ముందుకు వస్తున్నారో వాళ్లకు బుద్ధి చెప్పడానికి మే 13 ఓటు అనే హక్కు ద్వారా వాళ్ళకి చెప్పుతో కొట్టినట్టు మనం సమాధానం చెప్పాలి. ఎందుకు చెప్తున్నాను అంటే, ముస్లింలపై ఏమాత్రం ప్రేమ ఉన్నా ఇవాళ ఎన్ఆర్సీ, సిఏఏ, యూసీసీ 4% రిజర్వేషన్ రద్దు చేస్తామనేసి బీజేపీ నాయకులు బహిరంగంగా ప్రకటనలు చేస్తూ ఉన్నారు. అమిత్ షా చేశారు, నడ్డా చేశారు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేశారు. వీళ్ళు బహిరంగంగానే చెప్తున్నారు. మొన్న మోడీ గారు కూడా చెప్తున్నారు, ఏమని? ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తారంట. ఈ దేశం మొత్తం మీద ముస్లిం రిజర్వేషన్ రద్దు చేసి మాకు 400 ఎంపీ సీట్లు ఇవ్వండి, మేము ఈ భారత రాజ్యాంగాన్ని మార్చేసి పూర్తిగా ఇక్కడ ఏమంటారు దాన్ని, ఇక్కడ ఉన్న ముస్లింలని, దళితులని, క్రిస్టియన్లని అణగదొక్కడానికి వీళ్ళు కుట్రలు చేస్తున్నారనమాట. అది మనం చూస్తూనే ఉన్నాం. ఈ బీజేపీ పాలనలో ఈ దేశంలో మనం ఎన్ఆర్సీ కోసం పోరాటాలు చేసాం, ఎన్ఆర్సీ వద్దని, సిఏఏ వద్దని మనం పోరాటాలు చేసాం. మొన్న హిజాబ్ మీద కూడా మనం పోరాటాలు చేయాల్సి వచ్చింది. ఏది, మన పిల్లలు, ఆడపిల్లలు బుర్ఖా వేసుకుంటుంటే కర్ణాటకలో హిజాబు వద్దు, మీరు బుర్ఖాలు వేయకూడదు, బీజేపీ చేసిన అరాచకాలు చూస్తూ కూడా ఇవాళ ఆ పార్టీలలో ఉన్న టీడీపీ వాళ్ళు కానివ్వండి, జనసేన వాళ్ళు, ఆ పార్టీలలో ఎవరైతే మన ముస్లిం మైనార్టీ సోదరులు ఉన్నారో, దళిత సోదరులు ఉన్నారో, క్రిస్టియన్ సోదరులు ఉన్నారో, ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. ఒక్కసారి ఈ రాష్ట్రంలో 1% ఓట్ షేర్ లేదు బీజేపీ పార్టీకి. అలాంటి పార్టీకి 7 ఎంపీ సీట్లు, 12 ఎమ్మెల్యే సీట్లు ఎలా ఇచ్చారు అని మీ నాయకుల్ని చొక్కా పట్టుకొని నిలదీయాలి. ఎందుకు అంటే ఇవాళ మమ్మల్ని అణగదొక్కడానికి మేము మీకు ఓట్లు వేయాలా, మమ్మల్ని ఈ రాష్ట్రం నుంచి మీరు వెళ్ళగొట్టడానికి మేము మీకు ఓట్లు వేయాలా? ఉండాలా, మీకు ఉంటే ఉండొచ్చు, స్థానిక నాయకుల మీద మీకు అభిమానం ఉంటే ఉండొచ్చు, కానీ ఇది మన ముస్లిం సమాజం మీద జరుగుతున్న దాడి, దళితులపై జరుగుతున్న దాడి, క్రిస్టియన్లపై జరుగుతున్న దాడి. దీన్ని ప్రతి ఒక్కరూ ఎవరైతే సెక్యులర్ భావాలు ఉన్నారో వాళ్ళందరూ ఖండించాల్సిన విషయం. ఎందుకు చెప్తున్నాను అంటే, ఇవాళ ఈ రాష్ట్రంలో బీజేపీ వచ్చిందంటే ముస్లింలకి, దళితులకి, క్రిస్టియన్లకి ఈ రాష్ట్రంలో మనుగడ ఉంది. ఆలోచన చేయండి. మే 13 ఓటు అనే ఆయుధం ద్వారా వాళ్ళకి బుద్ధి వచ్చేలా, మహాకూటమికి, మాయాకూటమికి బుద్ధి వచ్చేలా ప్రతి ఒక్కరు చేస్తానని ఆశిస్తున్నాను.